హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇక్కడ నిన్న వీడియోలో అయితే చెప్పాను కదండి, వారాహి మాత గుడికి అయితే వెళ్తామని. ఇంకా వెళ్ళే ముందే ఇంటి దగ్గర పనులన్నీ పూర్తి చేసుకుని ఇంకా దీపారాధన చేసుకుని అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా దీపం వెలిగించి ఇంట్లో మనుషులు ఎవరు లేకుండా వెళ్ళకూడదు కదా అని చెప్పి మా అత్తయ్య వచ్చేంత వరకు అయితే ఉన్నాము. ఆవిడ రావడానికి ఏడైపోయింది అనమాట. ఇంకా వెయిట్ చేసి ఇంకా చిన్నుకు కూడా భోజనం అయితే వండేసుకుని తీసుకెళ్ళిపోయానండి. నిన్న చెప్పాను కదా బంగాళదుంప కుర్మా ముందుగానే వండేస్తున్నాను అని, ఇంకా అన్నీ రెడీగా అయిపోయినాయి. చిన్నుకు కొంచెం అన్నం వండేసి ఇంకా బాబుకైతే ఒక బాక్స్లో పెట్టేసుకుని కుర్మా అయితే కొంచెము అయితే ఇంకొక బాక్స్లో అయితే వేసుకున్నాను అనమాట. మరీ కారంగా కూడా తినలేడు కదా, ఏదో కొంచెం నాలుగు ముద్దలు తింటే చాలని చెప్పి ఇంకా రెడీగా అయితే పెట్టుకున్నాను. హాట్ వాటర్ కూడా. ఇంక ఇక్కడైతే గడప దగ్గర దీపం అయితే పెట్టుకున్నానండి. ఇంకా మేమైతే బయలుదేరామన్నమాట. ఇంకా గుడికి అయితే వచ్చేసామండి, శివయ్య గుడి. నిజంగా మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం గిరి ప్రదక్షిణ చేయాలి అని, కానీ ఇప్పుడు ఏంటంటే కుదిరితే కనుక చేసేస్తామండి, లేదంటే వారాహిమాత గుడికి అయితే వెళ్ళి వచ్చేస్తాము. ఇంక ఇక్కడ గుడి ఎంట్రన్స్లోనే ఆరతి కర్పూరం అయితే వెలిగించుకున్నామండి. లోపలికి అయితే వెళ్ళడానికి ఉండదు, బయట మాత్రం వెలిగించుకోవచ్చు అనమాట. ఇదివరకు అంటే ఇలా కూడా ఉండేది కాదంట, చాలా రష్ ఫ్రీగా ఉండేదంట. ఇప్పుడంటే అంత రష్ అయిపోయిందంటే తిరుపతిలో అయిపోతుందేమో అంటున్నారు అయితే మా ఆయన. మేబీ అలానే అయిపోవచ్చు అనమాట. ఎక్కువగా ఆంధ్ర సైడ్ నుంచి ఎంతోమంది రావడం, ఇంకా ఫేమస్ అయిపోయింది అనమాట టెంపుల్ బాగా. ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళడం తక్కువగా, కానీ అక్కడ నుంచి టూరిస్టులాగా అయితే ఎక్కువ వస్తున్నారనమాట. ఇంకా వీళ్ళందరినీ చూసి ఇక్కడ షాపుల వాళ్ళు కూడా రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారండి. నిజంగా రాక రాక వస్తూ ఉంటారు కదా, కొనుక్కోకుండా తప్పుతుందా అని చెప్పేమో మరి చాలా రేట్ అనమాట. ఒక కొబ్బరికి అరవై రూపాయలు అంట. అలానే ఒక ఆరతి కర్పూరం ప్యాకెట్ చిన్నదే యాభై రూపాయలు అంట. చాలా దారుణం నిజంగా. ఇంక ఇక్కడ లింగాల బోర్డు అయితే మీకు చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నుంచి మొదలు ఇంకా ఇక్కడ నుంచి నడవడమే అనమాట. నిజంగా ఫస్ట్ టైం కదా, నాకు చాలా ఆతృతగా ఉన్నాను నేను, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చులే నడిచేయచ్చులే అని. కానీ మాకు ఒక బ్యాగ్, అలానే మా చిన్ను ఒక లగేజ్, మాకు ఈ బరువుతోనే మేము పర్వాలేదు బాగానే నడిచాము. అలా మాట్లాడుకుంటూ కాసేపు ఆగుతూ కాసేపు నడుస్తూ, నిజంగా నడవడం కాళ్ళు అయితే చాలా నొప్పులు వచ్చేసినాయండి. అక్కడక్కడ ఆగి నడుస్తూ వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ బుక్ స్టాల్స్ అని చెప్పి ఇంకా ఆశ్రమం చాలా అయితే ఉంటాయన్నమాట. ఎవరైనా అరుణాచలం రాని వాళ్ళు ఉంటే కనుక కుదిరితే కనుక కంపల్సరీగా ఒక్కసారైనా రండి, లైఫ్లో చాలా మంచిదన్నమాట. ఇంక ఇదైతే కాళీయమ్మ టెంపుల్ అండి. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పే ఉంటాను నేను, మేము ఒకసారి వచ్చాము చెప్పి ఫ్రైడే. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. జ్వరం అది వచ్చినా కూడా ఇక్కడ తీసుకొస్తారు. ఇంక ఇక్కడ అందరు చూసారా ఒకే యూనిఫామ్ లాగా కేరళ శారీస్ కట్టుకుని అయితే చాలా మందిని చూసాను ఇలా నేను. ఫ్యామిలీ అంతా ఒకే కలర్ శారీస్ అయితే కట్టుకుని వచ్చారనమాట. ఇంకా దారిలో చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. క్లిప్ ఇలా క్లిప్లు బ్యాండ్లు చాలా అనమాట. ఇక్కడైతే నేను బ్యాండ్స్ అవి తీసుకున్నాను. ఒక బ్యాండ్ టూ రూపీస్ అంట, అలానే ఫైవ్ క్లిప్స్ ట్వంటీ రూపీస్ అంట. ఇలా కొత్తగా పెట్టినట్టున్నారు షాపు, చాలా బాగుంది. అన్నీ తీసుకున్నాను అనమాట మా నాకు కావాల్సినవి. ఇంకా దారిలో వినాయకుడి గుడి అండి. చిన్ను అయితే ఇక్కడ దింపితే ఇంకొక ఆట అయితే ఆడాడు అనమాట. దేవుడి దగ్గరికి వెళ్తాడు, గోయిందా పెట్టి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. ఇంకా దారిలోనే ఇక్కడ ఇవి దుప్పులు అంటారా లే జింకలు అంటారా మా ఆయన అడిగితే వీళ్ళ వీళ్ళైతే మాను అంటారంట. చాలా పెద్దగా ఉన్నాయండి వాటి కొమ్ములు. ఒక పొడుచు పొడుస్తుందంటే ఇంక అంతే. బిస్కెట్స్ ప్యాకెట్స్ ఏమి వేయకూడదని అడుగుతున్నాను మా ఆయన్ని. అలా వేస్తే అవి పైకి ఎగురుతాయంటండి, అందువల్ల అలా కూడా ఏమీ లేదంట. ఇవి నిద్ర రాదనుకుంటా, ఇప్పుడే టైం పన్నెండు అయింది. ఎలా చూస్తున్నాయి అనమాట పాప రోడ్డు సైడ్ ఎవరైనా ఏమన్నా పెడతారా అన్నట్టుగా. నాకు అనిపించింది బిస్కెట్ అయినా వేస్తే బాగుంటుంది కదా అని. కానీ ఇదే దారిలో మేము చాలాసార్లు వెళ్ళామండి. దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంక ఇలా నడుస్తూనే దారిలో కాసేపు కూర్చుంటూ కాళ్ళు అయితే లాగినాయి బాగా. ఇంకెవరైనా ఇలా నడుస్తూ వచ్చే వాళ్ళకి మరి ఆకలి అది వేస్తుంది కదా, అందువల్ల ఏంటంటే దారిలో చాలా టిఫిన్ షాప్స్ చాలా ఉన్నాయన్నమాట. ఏది కావాలంటే అది కొనుక్కొని తినచ్చు. ఇంక ఇప్పుడు కాళ్ళు నొప్పులు అని చెప్పి చాలామంది నాలానే అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకో ఫుడ్ మసాజర్ కూడా పెట్టేశారండి. మేమైతే అక్కడికి ఏమి వెళ్ళలేదు కానీ వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇంకా జనం అవసరం కోసం ఏదైనా పెడతారనమాట. జనం పిచ్చి వాళ్ళు అయితే ఇంక ఏదైనా ఏదైనా దిగి తెచ్చుకోవచ్చు, కొండెక్కైనా కోతినైనా కొనచ్చు అంటారు కదా, అలా అనమాట. ఇంకా ఇక్కడ కాళ్ళగురు అని చెప్పాను కదా, మాకు రుద్రాక్ష అయితే ఇది ఇక్కడ ఫ్రీగా ఇచ్చారనమాట అండి. ఇక్కడ ఆవు చూసారా, పైన కాలు మొలిచింది. ఇలానే దూడపిల్ల కూడా ఉంది కొంచెం ఫ్రంట్లో. ఇంకా మేము నడిచి నడిచి టైర్డ్ అయిపోయి ఏమీ తినలేదు కదా, మా ఆయన అయితే కాఫీ, నేనైతే టీ తాగామన్నమాట. తాటి బెల్లంతో కాఫీ పెడతారనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది అంటారు కానీ కరుపాటి కాఫీ అనమాట. కానీ ఇక్కడ అంత టేస్ట్గా ఏమి అనిపించలేదు అన్నారు మా ఆయన. చెన్నై వెళ్ళే దారిలో సూపర్ టేస్ట్ ఉంటుందండి, ఇక్కడైతే ఏదో సోసోగా ఉంది అన్నారనమాట. ఇంకా అలా తాగేసి కాసేపు కూర్చుని మళ్ళీ అయితే ఇంకా లాస్ట్ ఇక్కడ ఒక లింగం అనమాట, ఇంద్రలింగం ఇది. ఇక్కడ కూడా ఆర్తకప్పురం అయితే వెలిగించేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఆర్తకప్పురం వేస్తాం కదా, అది ప్యాకెట్స్ అంట మిగలకుండానే లాస్ట్ లింగం వరకు వేసుకుని వచ్చేయాలంట. మళ్ళీ అది మిగిల్చుకుని మనం ఇంటికైతే తీసుకెళ్ళకూడదంట. ఇది ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక చెప్తున్నాను. అరుణాచలం ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కానీ, లేదంటే కొత్తగా వస్తారు కదా తెలియని వాళ్ళకి, వాళ్ళ కోసం అనమాట. మొత్తం ఎనిమిది లింగాలండి. ఫస్ట్ వచ్చి యమలింగం. ఫస్ట్ ఒకసారి లింగాల కోసం చెప్పే ముందు ఇక్కడ లైన్ చూసారండి. మీరు చాలామంది సాంగ్స్లో కానీ వీడియోస్లో కానీ చూసే ఉంటారు కదా, చిన్న సందులోంచి వెళ్తూ ఉంటారు కదా, ఆ వినాయకుడి గుడి అనమాట ఇది. ఎంత లైన్ ఉందో చూసారా బాబోయ్, ఇక్కడ తెల్లవారిపోద్దేమో ఇక్కడే ఉంటే అనిపించింది అనమాట. ఇదివరకు మేము వెళ్ళాం కాబట్టి ఇంక ఇక్కడైతే ఆగలేదండి నేను. ఇంకా అక్కడ వీడియో తీసుకుని కాసేపు అలా కళ్ళతో దేవుణ్ణి అయితే చూసి బయలుదేరాము. ఇంకా లింగాలు అయితే ఫస్ట్ యమలింగం అండి, నెక్స్ట్ యమలింగం, ఇందిరలింగం, ఆ తర్వాత యువలింగం, వాయులింగం, నెక్స్ట్ కుబేరలింగం, అగ్నిలింగం, ఈశాన్యలింగం. ఎనిమిది లింగాలు. లాస్ట్లో ఈశాన్యలింగం. కానీ మా ఇంటికి దారి ఇటువైపు అని మళ్ళీ ముందుకు వెళ్ళి వెనకైతే రావాలని చెప్పి నేనైతే ఇంకా అక్కడికి వెళ్ళలేదన్నమాట మేము. ఇంకా సర్కిల్లో ఇక్కడ ఒక ఆవు అయితే ఉంటుంది, ఫొటోస్ తీసుకుని బయలుదేరాం.